దాంట్లో భాగస్వామ్యత పొందడానికి కూడా తప్పకుండా మీ పత్ని వచ్చిన తర్వాతనే రాయాలని ఏం చూడకండి, మీరు కూడా అక్కడ రాయవచ్చు, రాసేసి రసీదులు పొందవచ్చు. వివిధ విభాగాల్లో ఉన్నటువంటి బాధ్యతలు అప్పగించినటువంటి వాళ్ళందరూ కూడా చెంబులనన్నీ తీసి ఒక చోట పెట్టవలసిందిగా విజ్ఞప్తి. మీ దగ్గర ఉన్నటువంటి సేవకులందరూ కూడా సహకరించి కలశాలన్నింటినీ కూడా ఒక దగ్గర పెట్టి వాటిని సంచులలో నింపడానికి సిద్ధంగా ఉంచవలసిందిగా విజ్ఞప్తి. కౌంటర్లలో ప్రత్యేకంగా రుద్రాక్షల కోసం కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది.
జై గురుదత్త. ఈరోజు అనఘాదత్త వ్రత క్రతువులో సేవకై వచ్చిన అక్షయ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు మరియు ఎస్వి కాలేజీ విద్యార్థిని విద్యార్థులు ఆ కాలేజీ యాజమాన్యానికి విద్యాపీఠ పక్షాన ప్రత్యేకమైన ఆశీస్సులు. అమ్మ, మీ సేవ అయిపోతే ఎస్వి కాలేజీ విద్యార్థులు మీ సార్ రెడీగా ఉన్నారు, భోజనం చేయండి. భోజనం చేసి మీ బస్సు రెడీగా ఉంది, బస్సు వద్దకు వెళ్ళవలసిందిగా సూచిస్తున్నాను. ఎస్వి కాలేజీ విద్యార్థులు ఎవరైతే కాలేజీ బస్సులో వచ్చారో వారు భోజనం చేసి మీ కాలేజీ బస్సు వద్దకు వెళ్లాల్సిందిగా సూచిస్తున్నాను. తర్వాత వివిధ విభాగాల నిర్వాహకులు విద్యాపీఠ సేవకులను తీసుకొని ఆ కలశాలన్నీ ఒక దగ్గరికి సరిచేయండి. కలశాలు ఒక దగ్గరికి, ఆసనాలన్నీ ఒక దగ్గరికి. విద్యాపీఠ సేవకులు, పురుష సేవకులు అందరూ ఇప్పుడు మండపంలోకి వచ్చేసేయవచ్చు. ప్యాంటు షర్ట్ ఉన్నా నడుస్తుంది. అందరూ వచ్చేసి ఆసనాలు కలశాలన్నీ ఒక దగ్గరికి చేర్చుకోవాలి. జై గురుదత్త.
జై గురుదత్త. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా అభినందనలు, ఆశీస్సులు. అలాగే పోలీసు విభాగం కూడా ఉదయం మొదలుకొని ఇప్పటి వరకు కూడా అనేక రకాలుగా వాళ్ళు సహకరించినటువంటి పోలీసు యంత్రాంగానికి అందరికీ కూడా అభినందనలు, పీఠం పక్షాన ఆశీస్సులు అందజేస్తున్నాం. ప్రతి సేవక వర్గం కూడా సమకూర్చి అనేక విధాలుగా సేవలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆశీస్సులు అందజేస్తుంది పీఠం. తప్పకుండా శివరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకొని రుద్రాక్షల సమర్పణ కోసం అందరూ విధిగా ఇందులో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరికి సూచించడం జరుగుతోంది. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ రాదు. సాక్షాత్తు రుద్రునితో సమానమైనటువంటి ఆ రుద్రాక్షల చేత లింగాన్ని ఏర్పాటు చేసి 18.6 అడుగుల ఎత్తులో దేదీప్యమానంగా అద్భుతంగా చూడ్డానికి రెండు కళ్ళు చాలా ఉన్నట్టుగా ఆ రుద్రుడి యొక్క అక్షములే మనల్ని చూస్తున్నట్టుగా భావిస్తూ ఇందులో పాల్గొంటాం. ఇందులో ఏకముఖి తప్ప రెండు ముఖాల నుంచి 21 ముఖాల వరకు కూడా రుద్రాక్షలు ఉంటాయి. ఎవరికి ఏ రుద్రాక్ష ప్రసాదంగా వస్తుందో చూద్దాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ రుద్రాక్షలను ప్రసాదంగా స్వీకరించేటువంటి మహద్భాగ్యం పీఠం కల్పించనున్నది. ప్రతి ఒక్కరు కూడా చూడడానికే కాకుండా ఇందులో పాలు పంచుకోవడానికి, అలాగే మీ బంధువులను, మిత్రులను అందరినీ కూడా ఇందులో పాలు పంచుకునే విధంగా చేయవలసిందిగా, అందరిని ఆహ్వానించవలసిందిగా మహిళా మూర్తులు అందరూ కూడా సమాయత్తపరిచి మీ మీ కుటుంబం ద్వారా ప్రతి ఒక్కరికి ఈ సమాచారం అందించవలసిందిగా విజ్ఞప్తి.
నమో నమో వంచతే పరిపంచతే.
జయ గురుదత్త. సేవలో పాల్గొనేటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే సేవను చేయవచ్చు. ఆసనాలన్నీ ఒక చోట సమకూర్చుతూ చక్కగా వాటిని పెట్టడం, ఇక్కడ అనఘదత్త వ్రతంలో కలశాలన్నింటినీ కూడా ఒక చోట చేర్చడం, పసుపు కుంకుమల తర్వాత ఈ పూజా ద్రవ్యాలు ఏవైతే ఇక్కడ ఉన్నాయో అన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సూచిస్తుంటారు. సూచించిన ప్రకారంగా ఆ విధంగా సేవలో మీరు కూడా పాల్గొనవచ్చు. చూడ్డానికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఈ అనఘాదత్త వ్రతంలో మీ సేవలను అందిస్తున్నట్టుగా భావించండి. మీరు కూడా ఇందులో పాల్గొనవచ్చు. భోజనం చేసి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఏం సేవ మిగిలింది అని కూడా భావించి ఇక్కడ చూసి ఈ సేవలో అందరు కూడా పాల్గొనడానికి సిద్ధమవ్వాలని విజ్ఞప్తి. తర్వాత అందరి కోసం చూడకుండా తప్పకుండా తప్పకుండా అందరూ కూడా ఇందులో పాలు పంచుకోవాలి. మీకు ఇచ్చినటువంటి తోరం కంకణం ఉంది కదా, ఆ కంకణం ఏమో ఒకటి మీరు కట్టుకుంటారు, ఇంకొకటి ఏమో మీ భర్తకు కట్టాలి. మీ భర్తకు కట్టాలి. వివాహిత అయినటువంటి వాళ్ళేమో ఎడమ చేతికి కట్టుకుంటారు, అవివాహితులు కుడి చేతికి కట్టుకుంటారు. ఇంకొకటి మిగిలితే అవివాహితులైనటువంటి వాళ్ళు మీ తల్లికి కానీ తండ్రికి కానీ ఇక్కడికి రానటువంటి వాళ్ళకి కానీ కట్టొచ్చు కంకరాలు. తర్వాత కొబ్బరికాయ ఏం చేయాలని అడుగుతున్నారు. కొబ్బరికాయను ఇంటి లోపలి భాగంలో, ఇంట్లో ప్రధాన ద్వారం దగ్గర లోపలి భాగంలో కట్టొచ్చు, లేదా దేవుడి ముందు కొట్టి హాయిగా ప్రసాదంగా స్వీకరించండి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓ దత్తదేవా దివ్య ప్రభావా.